సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. వారం రోజుల్లో ఏ రోజు ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం, తెలుసుకుందాం. మానవుడు ఏ రోజు ఏం చేయాలి, ఏం చేస్తే పుణ్యఫలితం దక్కుతుంది, ఏ రోజు ఏం కార్యాలు చేయాలి, ఏ దేవుని పూజించాలి, ఈ విషయాలు నిత్యం అందరికీ అవసరమే. ఏ రోజు ఏం చేయాలో శాస్త్రాలు వివరించాయి. ఇక ఏ రోజు ఏ దేవుని పూజ చేస్తే ఎలాంటి పుణ్యఫలితం దక్కుతుందో శివమహాపురాణంలో విద్వేశ్వర సంహిత పద్నాలుగు అధ్యాయంలో వివరించింది. దేవతలకు ప్రీతి కోసం ఐదు విధాలైన పూజ ఏర్పడింది. మంత్రాల మంత్రాలు, జపము, హోమము, దానం, తపస్సు, సమారాధన అనే ఐదు విధాలుగా. సమారాధన అంటే దేవుని ప్రతిమ నుంచే వైదిక ప్రతిమ, అగ్ని లేక బ్రాహ్మణుని షోడశోపచారాలతో పూజించడం. ఈ నాలుగు రకాలలో ఒకదానికంటే ఒకటి ఉత్తమమైనది. పూజలు మనకున్న ఏడు వారాలలో ఒక్కో వారం ఒక్కో దేవతల్ని పూజ చేయాల్సి ఉంటుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.